నా పేరు పట్టాభిరామ్ తుర్లపాటి. నా మాటశాలకు స్వాగతం. ఈరోజు నా మాటశాలలోని అంశం తిండికీ ఓ లెక్కవుంది. మొన్న ఈ మధ్య గుంటూరులో జరిగిన ఒక పెళ్లికి వెళ్ళాను. అది మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి పెళ్ళి. ఆ అబ్బాయి వాళ్ళది ఒంగోలు. మా బావగారు చెల్లి పెళ్లి తంతులో బిజీగా ఉండటంతో మా తరఫున వచ్చే వాళ్ళ బాగోగులు చూసుకునే బాధ్యత నా భుజస్కంధాలపై వేసుకున్నా. అంటే హాస్పిటాలిటీ అన్నమాట. వచ్చిన వారిని రిసీవ్ చేసుకోవటం, వారికి దగ్గరుండి అల్పాహారం, అదేనండి బ్రేక్ఫాస్ట్ అందేటి చూడటం, బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఫంక్షన్ హాల్కి తరలించడం, ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్కి తీసుకురావటం, మధ్య మధ్య మేనమావ చేయాల్సిన పనులకు పిలుపుస్తే అటెండ్ అవటం, ఇదండి నా పని. మా బ్రదర్సు, సిస్టర్సు, పిన్నులు, బాబాయిలు తరలి వస్తున్నారు. వారిని రిసీవ్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ మర్యాదలు చేస్తున్నా. విడతలు విడతలుగా మా వాళ్ళు వస్తున్నారు. నా పని నేను చేసుకుపోతున్నా. ఇంతలో ఓ విచిత్ర సంఘటన జరిగింది. అది నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఒకతను బ్రేక్ఫాస్ట్ తింటూ కనిపించాడు. ఇందులో ఆశ్చర్యం ఏముందా అనుకుంటున్నారా? ఆగండి, వెయిట్ వెయిట్, అక్కడే ట్విస్ట్ ఉంది. అప్పటికే నేను మా తరఫున వచ్చిన వారితో థర్డ్ బ్యాచ్ కంప్లీట్ అయింది. విచిత్రం ఏంటంటే ఫస్ట్ బ్యాచ్ నుంచి ఓ వ్యక్తి బ్రేక్ఫాస్ట్ తింటూనే ఉన్నాడు. ఇంగ్లీష్లో చెప్పాలంటే present perfect continuous tense. He has been eating breakfast since morning. అతను ఉదయం నుంచి అల్పాహారం తీసుకుంటూనే ఉన్నాడు. ఇందాక తీసుకున్నాడు, ఇప్పుడు తీసుకుంటున్నాడు. అది కనులారా చూస్తే ఎవరికైనా మతిపోతుంది. ఓ సామెత గుర్తొచ్చింది, తిండికి తిమ్మరాజు, పనికి పాపరాజు. దీని అర్థం మీకు తెలుసా? తిమ్మరాజు అంటే తిరుమల దేవుడు, ఆయనకి ప్రసాదాలే ప్రసాదాలు, తిన్నంత తిండి. పోతరాజు నాంచారమ్మ, నూకాలమ్మ, మావుళ్ళమ్మ ఇలాంటి గ్రామ దేవతలకు ఒక్కడే తమ్ముడు. అందువల్ల చాలా గారాబంతో ఏ పని చేయడు. మహేష్ బాబు ఏదో సినిమాలో చెప్పినట్టుగా మ్యారేజ్కి వచ్చి క్యారేజ్ క్యారేజీలు తింటున్నాడు. మితం తప్పితే అమృతమైన విషం. ఆహార విషయంలో కూడా ఈ మాట వర్తిస్తుంది. తినాల్సిన దానికంటే ఎక్కువగా తిన్నా, చాలా తక్కువగా తిన్నా, తినకూడని వాటి వైపు నాలుక లాగినా అవన్నీ రుగ్మత కిందకే వస్తాయి. ఈ రుగ్మతలను ఇంగ్లీష్లో రకరకాలుగా పిలుస్తారు. ఎనోరెక్సియా నర్వోసా, ఎనోరెక్సియా నర్వోసా ఇది ఎక్కువగా తినే ఆడవాళ్లకు సంబంధించినటువంటి ఒక రుగ్మత. బులీమియా నర్వోసా ఇది మగవాళ్ళు ఆడవాళ్ళు పొట్ట పగలేటి తింటూ ఉంటారు, వాళ్ళకి సంబంధించిన రుగ్మత బులీమియా నర్వోసా. మరొకటి ఉందండి, బింజ్ ఈటింగ్ డిజార్డర్. ఇది ఆడ మగతో సంబంధం లేదు. వీరు కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకునే తీసుకోరు. మరొకటి ఉందండి, పైకా డిజార్డర్. పైకా డిజార్డర్ వీరు అన్నం తప్ప చాక్పీసు, సబ్బు, కాగితం, వెంట్రుకలు, బట్టలు తినటానికి ఏది అనర్హత కాదన్నట్టుగా అన్నీ తింటూనే ఉంటారు. ఇక కథలోకి వద్దాం. నాకు డౌట్ వచ్చింది, ఏ రుచి అయినా గొంతు దాకానే కదా. గొంతు దాటిన తర్వాత దాని ప్రభావం నాలుక మీద కొంచెం సేపే ఉంటుంది, అవునా?
అలా అనుకుంటే ఈ తాపత్రయం ఎందుకు? అసలు ఈ జిహ్వ చాపల్యం దేనికి? మీకు మూడు ఆల గురించి తెలుసా? ఆ మూడు ఆలేంటో తెలుసా? ఆహారం, ఆరోగ్యం, అందం. నిజానికి ఈ మూడిటికి లింక్ ఉందండి. తక్కువ క్యాలరీలు కల ఆహార పదార్థాలు తింటే కనుక ఆరోగ్యం బాగుంటుంది. తిన్న క్యాలరీలకి సరిపడా పని చేయాలి. ఇంతకీ ఆ క్యాలరీల లెక్కలు ఎలా తెలుసుకుంటామో తెలుసా? పొద్దునే కాఫీ లేదా టీ, టిఫిన్లో ఇడ్లీ, దోశ లేదంటే ఇంకేదో, ఆ తర్వాత స్నాక్స్. మధ్యాహ్న భోజనంలో అన్నం, కూరలు, సాంబారు, పెరుగు. ఇలా ఆకలి వేసినా వేయకపోయినా ఏదో ఒకటి కడుపులో నెట్టేసి హమ్మయ్య ఈ రోజుకి పని అయిపోయింది అని ఫీల్ అవుతూ ఉంటాం. అదో తుత్తి. అసలు విషయం ఏంటంటే వాటి ద్వారా రోజు మొత్తం మీద ఎన్ని క్యాలరీలు వస్తాయో, అందులో ఎన్ని క్యాలరీలు కరుగుతున్నాయో, ఎన్ని మిగిలి శరీరంలో కొవ్వులాగా ఉండిపోతున్నాయో ఎప్పుడైనా మనం లెక్కలేసుకున్నామా? మనం వేసుకున్నా వేసుకోకపోయినా ఆ మేరకు కిలోల కొద్దీ పెరిగే బరువే చెప్తుంది. కానీ ఏం లాభం? అప్పటికే చేజారిపోతుంది. అవును మరి, కొవ్వు పెరిగితే లావు పెరుగుతాం. లావు పెరిగామనుకోండి, జిమ్ అని, ఎక్సర్సైజ్ అని, ఈ మధ్య కొత్తగా వచ్చింది వెయిట్ లాస్ ట్రీట్మెంట్, దానికోసం డబ్బులు తగలేస్తూ ఉంటాం. అందుకే రోజుకి ఎన్ని క్యాలరీలకు సరిపడే ఆహారాన్ని తీసుకోవాలి, ఎన్ని క్యాలరీలను తిరిగి కరిగించుకోవాలి, దానికోసం ఏం చేయాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. సాధారణంగా మనిషి బరువులో ఒక కిలోకు ముప్పై కిలోల క్యాలరీలు ఇచ్చే ఆహారాన్ని తీసుకోవాలి. ఇది వయస్సు, ఎత్తును బట్టి సరిపడా బరువు ఉన్నవారికి మాత్రమే వర్తిస్తుంది. కొంతమంది అండర్ వెయిట్ అంటే సన్నగా, పీలగా ఉంటారు. కొంతమంది ఓవర్ వెయిట్ అంటే బాగా లావుగా ఉంటారు. అటువంటి వారికి ఈ సూత్రం వర్తించదు. మామూలుగా పురుషులకైతే రోజుకు రెండు వేల ఏడు వందలు అంటే two thousand seven hundred calories, స్త్రీలకైతే రెండు వేల రెండు వందలు two thousand two hundred calories అవసరం. చేసే పనిని బట్టి ఈ లెక్కలు కాస్త పెరగచ్చు, తగ్గచ్చు. అయితే ఇడ్లీ కన్నా వడలో తక్కువ క్యాలరీలు ఉంటాయని మనలో చాలామంది వడలు ఎక్కువగా తినేస్తూ ఉంటారు. అక్కడే పప్పులో కాలేసినట్టు. ఎందుకంటే ఇడ్లీ ఇచ్చే క్యాలరీలు కార్బోహైడ్రేట్స్ నుంచి వస్తాయి. అదే వడలో అవి ఎక్కువ శాతం నూనె అంటే కొవ్వు నుంచి వస్తాయి. అందువల్ల వడలు తింటే ఈ క్యాలరీలను ఖర్చు చేయకపోతే శరీరంలో నేరుగా కొవ్వులాగా పెరిగిపోతాయి. అవి ఇదివరకే మన శరీరంలో ఉన్న కొవ్వుకు జతచేరుతాయి. ఇలా ఒక్కసారి మన ఒంట్లోకి చేరిన ఆహారం కొవ్వుగా మారి నిల్వలోకి చేరింది అంటే దాన్ని కరిగించటానికి చాలా కష్టపడాలి. ఎందుకంటే గ్రాము పిండి పదార్థం ప్రోటీన్లలో నాలుగు క్యాలరీలుంటే ఒక గ్రాము కొవ్వులో తొమ్మిది క్యాలరీలు ఉంటాయి. అంటే మనం రెట్టింపు ఎక్సర్సైజ్ చెయ్యాలి. పిండి పదార్థాలనైతే లిమిట్గా తినాలి. లేదంటే కొంతకాలానికి అవి కూడా కొవ్వుగా మారి ప్రమాదాన్ని కలిగిస్తాయి. మరి కిం కర్తవ్యం, మనం ఏం చేయాలి? ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయాలి. కొంతమందిని చూస్తుంటాం, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా నీరసంగా ఉంటారు. వారితో పోలిస్తే చలాకీగా ఉండే వాళ్ళలో బరువు తొందరగా పెరగదు. కొంతమందిని చూస్తూ ఉంటాం, ఎక్కువగా వెనక్కి వాలి లేదా ముందుకు వాలి కూర్చుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. నిటారుగా కూర్చోవాలి. దీనివల్ల పది శాతం ఎక్కువ క్యాలరీలు ఖర్చు అవుతాయి. ఎంత పనిలో ఉన్నా మధ్య మధ్య గాఢంగా గాలిని పీల్చి, అంటే డీప్ బ్రీత్ వదలాలి. దీనివల్ల ఫ్రెష్ ఆక్సిజన్ పొట్టలోకి వెళ్ళి విషవాయువులు ఉంటాయి పొట్టలో ఆల్రెడీ, పాయిజనస్ గ్యాసెస్ని వాటిని తరిమి కొడుతుంది. అవి కొవ్వుగా మన శరీరంలో నిల్వుండే ప్రమాదం ఉంటుంది. దాని నుంచి మనం మనం రక్షించుకోవచ్చు. మీకు కొన్ని నమ్మలేని నిజాలు చెప్పనా? ఒక ప్లేటు ఉప్మా తింటే వచ్చే క్యాలరీని కరిగించుకోవటానికి గంటకు పైగా ఇంట్లో పనిచేయాలి. కొంతమందికి స్వీట్లు స్వీట్లు అంటే చాలా ఇష్టం, లొట్టలేసుకుంటూ తింటూ ఉంటారు. వీళ్ళు స్వీట్లు తింటే గంట నడిస్తే కానీ క్యాలరీలు కరగవు. మరి కొంతమందికి ఎన్వి అంటే బాగా ఇష్టం, లాగేస్తూ ఉంటారు. ఇలా ఎన్వి తినేవారు కనీసం ఒక గంట సేపు ఇంట్లో గార్డెనింగ్ చేస్తే కానీ క్యాలరీలు కరగవు. కొంతమంది కూల్ కూల్గా ఉందని కూల్ డ్రింక్ తాగేస్తూ ఉంటారు. అయితే ఆ కూల్ డ్రింక్ తాగటం మూలంగా వచ్చే క్యాలరీని కరిగించుకోవటానికి కంప్యూటర్ మీద ఒక గంట టైపు చేయాలి. మరి కొంతమంది బేకరీకి వెళ్ళి పిజ్జాలు కానీ వెజ్ పఫ్ఫులు కానీ తింటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఒక గంట సేపు షాపింగ్ చేస్తే కానీ క్యాలరీలు కరగవు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎందుకు ఆలస్యం? మీ హెల్త్ మీ చేతుల్లోనే ఉంది. కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. ఈరోజు నా మాటశాలలోని తిండికి ఓ లెక్కుంది అనే అంశం మీకు నచ్చిందని ఆశిస్తూ మరో కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. మీ Pattabhiram Turlapati. Take care. Bye bye.